నమస్తే, welcome to NVTV 24×7 news channel. దేశ ప్రజలకు మేలు చేసే లక్ష్యమే లేని ఎన్డీఏ పాలనలో ప్రజలను వెన్నుపోటు పొడిచి, ప్రజల హక్కులను తాకట్టు పెట్టి ప్రజలను మోసం చేసే ఎన్డీఏ పాలన తీరును ప్రజలందరూ గుర్తు పెట్టుకోవాలని కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ ప్రజలను కోరారు. మరియు కె జిలానీ మాట్లాడుతూ, దేశ ప్రజలకు మేలు చేయాలని ఆనాడు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మహానాయకులు దాన ప్రాణ త్యాగాలతో బ్రిటిష్ పాలన విధానాలకు వ్యతిరేకముగా పోరాడి దేశానికి స్వతంత్రం సాధించుకుని దేశ ప్రజలందరూ స్వచ్ఛగా సుఖ సంతోషాలతో జీవించాలని రాజ్యాంగానికి చట్టరూపము చేసి దేశ ప్రజల భవిష్యత్ తరాలకు ఉపయోగపడే ప్రభుత్వ సంస్థలను స్థాపించి దేశవ్యాప్తంగా అభివృద్ధి చేసిన అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మహానాయకులు వారసుడు రాహుల్ గాంధీ శ్రమతో దేశవ్యాప్తంగా పాదయాత్ర చేసే ప్రజల కష్టాలను తెలుసుకొని అభివృద్ధి చేయాలని రాహుల్ గాంధీకి రానున్న ఎన్నికల్లో అధికారంలోకి తెచ్చుకోవడమే దేశ ప్రజల కర్తవ్యంగా ప్రజలందరూ భావించే తీరును చూసే నరేంద్ర మోడీ టీంలో ఓటమి భయం మొదలైందని కె జిలానీ అన్నారు.
దేశ ప్రజలకు లాభం చేయు లక్ష్యమే లేని నరేంద్ర మోడీ పాలనలో ప్రజలను వెన్నుపోటు పొడిచి, ప్రజల హక్కులను తాకట్టు పెట్టి ప్రజలను మోసం చేసే తీరును ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలని సభాముఖంగా ప్రజలను కోరుచున్నాను. మరియు దేశ ప్రజలకు మేలు చేయాలని ఆనాడు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మహానాయకులు ధన ప్రాణ త్యాగాలతో బ్రిటిష్ పాలనా విధానాలకు వ్యతిరేకముగా పోరాడి దేశానికి స్వతంత్రము సాధించుకుని దేశవ్యాప్తముగా ప్రజలందరూ స్వేచ్ఛగా జీవించాలని రాజ్యాంగానికి చట్టరూపము చేసి దేశ ప్రజల భవిష్యత్ తరాలకు ఉపయోగపడే ప్రభుత్వ సంస్థలను నిర్మించి దేశవ్యాప్తముగా అభివృద్ధి చేసిన అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మహానాయకుల వారసుడు శ్రీ రాహుల్ గాంధీ గారు దేశ ప్రజల కష్టాలను తెలుసుకుని దేశవ్యాప్తముగా అభివృద్ధి చేయాలని శ్రమతో చేయు భారత్ జోడో పాదయాత్రను చూసి నరేంద్ర మోడీ టీములో ఓటమి భయము మొదలయ్యిందని ఈ సభాముఖంగా తెలియ.